జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు షడ్గ్రహ కూటమి మీనరాశిలో చోటు చేసుకుంటుంది. ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచారం చేయబోతున్నాయి. అవి వచ్చేసేసి నవగ్రహాల్లో రారాజు అయిన సూర్యనారాయణమూర్తి, అలాగే చంద్రభగవానుడు, వక్రించిన శుక్ర శుక్రాచార్యుల వారు, వక్రించిన బుధ భగవానుడు, రాహుదేవుడు ఆల్రెడీ అక్కడే సంచారం చేస్తూ ఉన్నాడు, మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శనేశ్వరుడు కూడా ఆ రోజు మీనరాశిలోకి చే మీనరాశిలోకి అడిగడిపోతున్నారు. అంటే ఇక్కడ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గిపోతుంది ఇక ఈ రోజు నుంచి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ఎఫెక్ట్, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎఫెక్ట్. వీటిల్లోంచి ఈ మూడు రాశుల వాళ్ళు కూడా బయటపడబోతున్నారు. శనైశ్వరుడు సంచారం గురించి మనం విడిగా మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుషుడి కుండలిలో వ్యయ స్థానంలో సంచారం చే సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను సూచిస్తున్నాయి, చేసుకో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వీటి అంతటికంటే ముందు రాహుకేతువులు ఇద్దరూ కూడా పన్నెండవ స్థానం మరియు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నారు. కేతు భగవానుడు షష్ఠ స్థానంలో, రాహుదేవుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే కాలపురుషుడి కుండలిలో నుంచి వ్యయ స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ కన్యా రాశి కరెక్ట్గా చూసుకుంటే కనుక మనకి సో అంటే మిడ్ ఆఫ్ the zodiac షడ్ రూపీస్ షడ్ రూపీస్ని సూచిస్తుంది ఈ కన్యారాశి. రుణ రోగ శత్రుస్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం ఈ కన్యారాశిని. ఆరవ స్థానాన్ని అంటే ఏ రాశికైనా సరే ఆరవ స్థానం రుణ రోగ శత్రుస్థానాన్ని సూచిస్తుంది. అక్కడ కేతు భగవానుడు ఉన్నాడు. యాక్చువల్గా రాహు భగవానుడికి కన్యారాశి చాలా కంఫర్టబుల్ ప్లేస్, మీనరాశిలో కేతు కేతు దేవునికి చాలా కంఫర్టబుల్ ప్రదేశం. వీళ్ళిద్దరూ కూడా దానికి ఆపోజిట్గా సంచారం చేస్తూ ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. పన్నెండవ స్థానము మనందరినీ కూడా లిబరేట్ చేసే హౌస్. ప్రతి విషయంలో నుంచి మనకున్న ఈతి బాధ నుంచి, అంతెందుకు మన సోల్ కూడా లిబరేట్ అవుతుందా లేదా, ఈ బాడీలోంచి ఈ సోల్ ఎప్పుడైతే డిపార్చర్ అవుతుందో, ఈ సోల్ ముక్తి పదంలోకి వెళ్తుందా, ఉత్తమ గతిలోకి వెళ్తుందా, అధోగతికి వెళ్తుందా, ఊర్ధ్వలోకాలకు వెళ్తుందా, ఇలాంటివన్నీ కూడా మనం పన్నెండవ స్థానం వ్యయభావం వ్యయభావం నుంచి చూస్తాం. అంటే వ్యయభావం అంటే మొత్తం ఖర్చు అయిపోవడం, డబ్బులు ఖర్చు అయిపోవడం, మన కర్మలు కూడా ఖర్చు అయిపోవడం. అది పుణ్యకర్మలు కావచ్చు, పాపకర్మలు కావచ్చు, ఈ రెండు ఖర్చు అయిపోయినప్పుడే మన సోలు ఉత్తమ గతులు చేరుకోవడానికి ఉత్తమ గతులు చేరుకోవడానికి అర్హత సాధిస్తుంది. అయితే ఇప్పుడు మనకు అది ఇర్రెస్పెక్టివ్, ఈ పన్నెండవ స్థానంలో చోటు చేసుకోబోయే ఈ షడ్గ్రహ కూటమి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతుందో ఈ షడ్గ్రహ కూటమిలో ఒక విశేషాంశం ఉంది.
ఇక ఈ షడ్గ్రహ కూటమి ఒక రెండు విశేష అంశాలను సూచిస్తుంది. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తున్నాడు. కన్యా రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఆయన నీచ పొంది ఆయన వక్రగతిలో ఉన్నాడు. ఇది నీచ స్థానం. మీనరాశి బుధ బుధ భగవానుడికి నీచ స్థానం. నీచ స్థానంలో ఉండి వక్రిస్తూ వక్రించాడంటే ఇది ఒక ఉచ్చ స్థానాన్ని సూచిస్తుంది. అంటే ఇది ఒక ఎగ్జాల్టేషన్ పాయింట్గా మనకి కన్సిడరేషన్లోకి వస్తుంది. అలాగే ఇక్కడ పరివర్తన యోగం కూడా కన్యా మీనరాశి అధిపతి అయిన గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము, అలాగే వృషభ రాశి అయిన శుక్రాచార్యుల వారు మీనరాశిలో సంచారము. ఈయన కూడా వక్రగతిలోనే ఉన్నాడు. ఈయనకి అది ఎగ్జాల్టేషన్ పాయింట్, మీనరాశి ఎగ్జాల్టేషన్ పాయింట్, అక్కడ ఆయన వక్రంలో ఉన్నాడు. సో ఇప్పుడు ఈ ప ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ప్రతి ఒక్క రాశికి విడివిడిగా ఒకసారి మనం ఇప్పుడు స్టడీ చేద్దాం. తులారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? మీకు షష్ఠ స్థానంలో షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది. కాలపురుషుడి కుండలిలో నుంచి వ్యయస్థానం మీ రా మీ రాశి నుంచి కావచ్చు, మీ లగ్నం నుంచి కావచ్చు, ఇది షష్ఠ స్థానంలో ఇది చోటు చేసుకుంటూ ఉంది. ఈ షడ్గ్రహ కూటమి మీకు షష్ఠ స్థానంలో ఏర్పడే షడ్గ్రహ కూటమి మిమ్మల్ని కొన్ని సమస్యల నుంచి, కొన్ని చిక్కుల నుంచి, కొన్ని ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయటపడ పడేయడానికి ఈ షడ్గ్రహ కూటమి మీకు షష్ఠ స్థానంలో చోటు చోటు చేసుకుంది. ఇబ్బందుల నుంచి కావచ్చు, మీకు ఏవైతే బాగా చికాకు కలిగించే విషయాలు, వేధించే విషయాలు, ఇబ్బంది కలిగించే విషయాలు, మీకు చాలా అవమానంగా అనిపించిన విషయాలు, వీటన్నిటిలో నుంచి మిమ్మల్ని లిబరేట్ చేసే శుభ సమయం ఇది. ఒక్క విషయంలో మీకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఏదైనా ఒక ఆపర్చునిటీ చేతి దాకా వచ్చినట్లు వచ్చి చేజారిపోతుంది. దానివల్ల మీరు చాలా లోగా ఫీల్ అవుతారు. ఇది ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఇద్దరికి ఎవరికైనా ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. అలాగే మీరు వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా మంచి సంబంధం, ఈ సంబంధం ఇంకా సెట్ అయితే బాగుండు అని అని అనుకునే సంబంధం మొత్తం అయిపోతుంది, ఇంకా సెటిల్ అను అనుకునే సమయంలో కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది, అది డ్రాప్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ ఆపర్చునిటీ వచ్చినట్లే వచ్చి వెనక్కి వెళ్ళడము, అది మీ వృత్తిపరంగా కావచ్చు, పర్సనల్గా కావచ్చు, ఇది చాలా మంచిది. ఎందుకంటే ఒక్కసారిగా ఒక్కొక్కసారి దేవుడు కావచ్చు, గ్రహదేవతలు కావచ్చు, మనకున్న కర్మదోషాలన్నీ ఇప్పుడు పదేళ్ళు ఇరవై ఏళ్ళు బాధపడాల్సిన అంశాన్ని మూడేళ్ళకి లేదా ఆరేళ్ళకి కట్ డౌన్ చేసేస్తాడు భగవంతుడు కావచ్చు, దేవీ దేవతలు కావచ్చు, గ్రహ దేవతలు కావచ్చు. ఇలా మీకు ఆపర్చునిటీ వచ్చినట్లు వచ్చి వెళ్ళిపోవడం మీకున్న ప్రారబ్ధ కర్మదోషాన్ని తగ్గిస్తుంది, స్పాన్ తగ్గిస్తుంది. అంటే బాధకి లైఫ్ స్పాన్ తగ్గుతుంది, దుఃఖానికి లైఫ్ స్పాన్ తగ్గుతుంది, అలాగే గండాలకి లైఫ్ స్పాన్ తగ్గుతుంది. ఇలా కావడం కోసమే మీకు అదొక డిసప్పాయింట్ ఉంటుంది, అంతే. అది అసలు మీకు రాసి పెట్టి లేదనే తెలుసుకోండి. షడ్గ్రహ కూటమి ఇచ్చే మాయ అది. అంటే జనరల్గా ఇదేదో నాకే రాసి పెట్టి ఉన్నది, అది మిస్ అయ్యాను అన్నట్టుగా అనుకోకండి. ఇది ఇప్పుడు వచ్చే గోచారంలో వచ్చే యోగమే యోగము, అది యోగ భంగం. యోగ భంగం అవ్వడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీకున్న కష్టాలకి అపమృత్యు దోషం, మీకున్న దుఃఖాలకి అపమృత్యు దోషం, మీకున్న బాధలకి అపమృత్యు దోషాన్ని అది ట్రిగర్ చేయడానికి ఈ సమస్య వస్తుందన్న విషయాన్ని మీరు తెలుసుకో సారీ ఇలాగ వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి అనే సమస్యని, అనే బాధని మీరు అనుభవిస్తారు. సపోజ్ ఈ షడ్గ్రహ కూటమి లేకపోతే అసలు ఈ మూడు మీరు చూడనే చూడరు, మంచి ఆపర్చునిటీ ఏ విషయంలోనూ రాదు. ఇది షడ్గ్రహ కూటమి మీకు కలిగించే ఒక మంచి ఆపర్చునిటీ. ఇలాంటిది మీరు చూస్తే అంటే ఫిబ్రవరి నెలలో కావచ్చు, మార్చిలో కావచ్చు, ఏప్రిల్, ఇంకొక నెల మనం మే కూడా వేసుకోవచ్చు ఈ విషయం వరకు. ఈ నాలుగు నెలల్లో ఇప్పుడు నేను చెప్పిన ఇది ఏదైనా లాస్ట్ దాకా వచ్చి మీకు రాకుండా గద్దలాగా వెనక్కి వెళ్ళిపోయింది అంటే ఇది చాలా మీరు చాలా అదృష్టవంతులు అని అర్థం. అక్కడ మీరు బాధపడే బదులు మీకున్న ప్రారబ్ధ కర్మలకి, మీకున్న దోషాలకి ఆయువు మూడింది అని మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైనా మనకున్న కష్టాలకి ఆయువు మూడితే చాలా మంచిది కదా, ఆ వాటిల్లోంచి మనం బయటపడిపోతాం. అలా ఆయువు మూడే సిచ్యువేషను మీకున్న కష్టాలకి, దుఃఖాలకి, ఇబ్బందులకి ఇప్పుడు వచ్చింది. వాటికి వీటిని welcome చేయండి. ఇలాంటిది ఏమన్నా జరిగితే బాధపడే బదులు అది జరిగిన వెంటనే కావచ్చు, లేదా ఆ మరుసటి రోజు కావచ్చు, ఏదైనా దేవాలయానికి వెళ్ళి భగవంతుడిని ప్రార్థించండి. నా ఎంత అవ్యాజ కరుణామూర్తి, నాకున్న కష్టాలకి ఆయువు మూడేట్టు చేసావు, నాకున్న దుఃఖాలకి ఆయువు మూడేట్టు చేసావు, ఎప్పుడు నిన్ను నా మదిలో నిలుపుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించు అని చెప్పి ఒక్కసారి ఒక చిన్న గ్రాటిట్యూడ్ భగవంతుడికి తెలిపి రండి. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ వస్తాయి. పన్నెండు రాశుల్లో ఒక్క Thula rasi వాళ్ళకి మాత్రమే వచ్చే యోగం ఇది. ఇప్పుడు ఉన్న ఈ షడ్గ్రహ కూటమి కలిగించే యోగము పన్నెండు రాశుల్లో ఒక్క Thula rasi వాళ్ళకి మాత్రమే, తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మాత్రమే వచ్చిన అవకాశము ఇది. చాలా మంచి అవకాశము ఇది. మీరు చూసారు అంటే కనుక డెఫినెట్గా మీరు చూస్తారు. ఇది చూసారు అంటే మీరు నక్కతోక తొక్కినట్లే చాలా మంచి ఫలితాలను మీరు చూస్తారు రాబోయే రోజుల్లో.
ఇది Thula rasi వాళ్ళకి. ఇంతకు మించి మిగతా విషయాల్లో అంతా నార్మల్గా ఉంది. షడ్గ్రహ కూటమి మేలు చేయట్లేదు, చెరుపు చేయట్లేదు, కానీ మేలు చేస్తూనే మీకు వచ్చే అదృష్టాన్ని వెనక్కి లాగేసి మేలు చేస్తుంది. అంతవరకే ఈ షడ్గ్రహ కూటమి మీకు అప్లికబిలిటీ ఉంది. మిగతా విషయాల్లో అంతా నార్మల్గానే ఉంటుంది. ఇవి Thula rasi వాళ్ళకి షడ్గ్రహ కూటమి ఇచ్చే ఫలితాలు. చూశారు కదండి ఈ షష్ఠగ్రహ కూటమి మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని అందజేస్తుందో. ఇప్పుడు మనం దీనికి చేసుకోవాల్సిన పరిహారం, ఏ పరిహారం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి యొక్క బ్యాడ్ ఇంపాక్ట్స్ మనకి రాకుండా, అలాగే ఈ షడ్గ్రహ ఎప్పుడైనా సరే ఒక రెండు గ్రహాలు కలిస్తే యోగం, మూడు గ్రహాలు కలిస్తే యోగం, నాలుగు గ్రహాలు కలిస్తే యోగం. ఎప్పుడైనా యోగాలు ఎలా ఏర్పడతాయి? ఒక గ్రహానికి ఇంకొక గ్రహానికి ఏదో ఒక రకమైన కనెక్షన్ ఉంటేనే యోగం వస్తుంది. కొన్ని కొన్ని గ్రహాలకు అసలు ఏ గ్రహంతో కనెక్షన్ లేకపోయినా కూడా యోగం వస్తుంది. అది ఎలాంటి వాళ్ళకు వస్తుందంటే మనకి వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మకర కుంభరాశుల వాళ్ళకి. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి శనిశ్వరుడు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకుండా పరిపూర్తిగా రాజయోగాన్ని ఇచ్చేస్తాడు. అలాగే కర్కాటక రాశి, సింహరాశి వాళ్ళకి మంగళ ఒక్కడు చాలు, మంగళ ఒక్కడు చాలు, అతనికి ఏ గ్రహంతో, మంగళకి ఏ ప్లానెట్తో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశుల వారికి శుక్రాచార్యులు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తారు. అదే వాళ్ళు కూడా ఇంకొక గ్రహంతో కలిస్తే ఈ యోగం అనేది మరింత పటిష్టం అవుతుంది, మరింత బలవంతం, మరింత బల బలోపేతం అవుతుంది. ఇప్పుడు ఈ యోగాన్ని మనం పటి పటిష్టం చేసుకోవడానికి ఏ రకమైన పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. షడ్గ్రహ కూటమి స్టార్ట్ అయిన ఇరవై తొమ్మిదో తారీఖు మనకి షడ్గ్రహ కూటమి ఉంటుంది. ఈ రోజున ఈ రోజు మొదలుకొని ఒక పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా మీకు వీలైతే హనుమంతుడు ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక నలభై ఒక్కసార్లు ప్రదక్షిణం చేసి నలభై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి సత్ఫలితాన్ని షడ్గ్రహ కూటమి తెచ్చిపెడుతుంది. సో ఉదాహరణకి మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి వారి గుడి అందుబాటులో లేదు, ఉదాహరణకు ఒకవేళ అందుబాటులో ఉన్న మీ టైం బిజీ వల్ల మీరు ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా వెళ్ళలేకపోతూ ఉన్నారంటే ఇరవై ఒక్క రోజులు మీ ఇంట్లో అయినా సరే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే హనుమాన్ చాలీసాని ఒక పదకొండు సార్లు మీరు చదువుకోవాలి. ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా పదకొండు సార్లు రిపీటెడ్గా హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవడం మాత్రమే కాకుండా అంటే పరిపూర్తిగా దృష్టి పెట్టి హనుమాన్ చాలీసా మీద పరిపూర్తిగా దృష్టి పెట్టి చదవడం చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ షడ్గ్రహ కూటమి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆయన తోడ తోకతో జాడించి కొడతాడు. అలాగే దీనివల్ల వచ్చే యోగాలన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి మనకు అందిస్తాడు. అంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడైతే మనకు వస్తుందో అది ఒక వరం. భగవంతుడి ఆశీర్వాదం అంటే మనకి జీవితంలో లోటు ఏముంటుందో చెప్పండి. అలా మనకి ఆంజనేయ స్వామి వారి చరణాలను పట్టు ఆశ్రయిస్తే అలాంటి సత్ఫలితాలు ఉంటుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా శ్రీరామ భక్తాయ హనుమతే నమః శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః అని ఈ నామాన్ని సర్వకాల సర్వావస్థలు అంటే మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని జపించుకోవచ్చు. మీరు ఉదయాన్నే కొంచెం స్నానం ఆలస్యంగా చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. రాత్రి పడుకునేప్పుడు ఈ నామాన్ని జపించవచ్చు. మీరు ఏ పని చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. ఒక్క మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తప్పించి ఇంకా మిగతా సమయాలు మొత్తం కూడా ఈ నామాన్ని చక్కగా జపించవచ్చు. ఇలా ఈ విధంగా హనుమంతుడి చరణాన్ని ఆశ్రయిస్తే ఈ షడ్ షడ్గ్రహ కూటమి మనందరికీ కూడా చాలా చక్కటి శుభ ఫలితాన్ని మనకు అందజేస్తుంది. అలాగే మీరు అమ్మవారు ఉపాసకులైతే ప్రతిరోజు కూడా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడానికి ప్రయత్నించండి. మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం కావచ్చు, వినడానికి కావచ్చు ప్రయత్నించండి. ఇలా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం వల్ల లేదా వినడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాన్ని, ఎందుకంటే అమ్మవారు మనకి ఈ సమయంలో అంటే మన జన్మ కుండలిలో కనుక ఏదైనా మీ జన్మ జాతకంలో మీనరాశి సంబంధించిన ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే, అలాగే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ షడ్గ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ ఆరు గ్రహాలు ఏమన్నా మీ జన్మ జాతకంలో సరిగ్గా లేకపోతే, బలోపేతంగా లేకపోతే లలిత సహస్రనామం ఈ సమయంలో మూడు సార్లు చదవడం వల్ల ఆ గ్రహ ఆ షడ్గ్రహ కూటమిలో ఉన్న గ్రహాలన్నీ కూడా మన జన్మజాతకంలో బలోపేతం చేసుకోవడానికి చాలా చక్కటి చాలా చక్కగా అవకాశం చాలా చక్కగా అమ్మవారు దీవిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలా మనందరం కూడా ఈ షడ్గ్రహ కూటమిని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి మన జన్మజాతకంలో ఉన్న ఇబ్బందుల నుంచి మనం బయటపడి గట్టెక్కి, అలాగే మన జన్మజాతకంలో ఉన్న బ్లెస్సింగ్స్ని మనకి వెలికి తీసే షడ్గ్రహ కూటమికి మనందరం కూడా ఆహ్వానం పలుకుదాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.